Peddapalli Gayatri degree and P G కళాశాలలో న్యాయ విజ్ఞాన సదస్సు. మనం చేసే ప్రతి పనితో లా ముడిపడి ఉంటుందన్న జిల్లా జడ్జి సునీత కుంచాల. ఈ నెల ఇరవై ఆరున పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ ప్రధాన కార్యదర్శి కొట్టె సదానందం మరియు నూతన పాలక వర్గం ప్రమాణ స్వీకార మహోత్సవం. చీఫ్ గెస్ట్ గా హాజరు కానున్న ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ట్రినిటీ విద్యా సంస్థల చైర్మన్ దాసరి ప్రశాంత్ రెడ్డి జన్మదినం సందర్భంగా పెద్దపల్లి మాతా శిశు కేంద్రంలో అల్పాహార వితరణ. పెద్దపల్లిలో ట్రాఫిక్ పోలీస్ ఆధ్వర్యంలో వాహన చట్టాలపై అవగాహన కార్యక్రమం. ట్రాఫిక్ నిబంధనలు పాటించడం వల్ల ప్రమాదాల నుండి రక్షించుకోవచ్చు అన్న ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్. పెద్దపల్లి జెండా చౌరస్తాలో విశ్వ హిందూ పరిషత్ బజరంగదళ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. గోరక్షకుడు సోను సింగ్ పై కాల్పులు జరిపిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్. ప్రజలకు ఇబ్బందులు కలిగించే చర్యలను మానుకోవాలి. గ్రామాల్లో మురికి కాల్వలు శుభ్రంగా ఉండేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. డిఎల్పిఓ వేణుగోపాల్.